హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మురుకుల రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీ వేలో చేశాను. One cup rice flour and half cup నేను ఆల్రెడీ బియ్యంలో కలిపేసాను మినపప్పు. ఇది వచ్చేసి మనకి పుట్నాల పప్పు క్రంచీనెస్ కోసం కలుపుతున్నాను. మనకి వాము ఉంటుంది కదా, వాము కూడా యాడ్ చేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. అందరు మురుకులలో వాము యాడ్ చేస్తారు, నేను కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. వాము ప్లస్ జీలకర్ర, ఒక క్వాంటిటీ ఏం లేదు, ఒక చిటికెడు అంతా అన్నట్టు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, అన్నీ హాఫ్ హాఫ్ కప్ లాగా. సో వామ్ వాటర్ వేసుకుంటున్నాను, గోరువెచ్చని నీళ్ళు మనం చేయి పెట్టి తడిపేటట్టు అవే వామ్ వాటర్లో టీ కూడా పెట్టేస్తున్నాను. సో అది చాయ్ పెట్టే గిన్నె కాబట్టి పెట్టేస్తున్నాను. Next one spoon salt, one spoon కారం వేసుకున్నాను.
మెత్తగా తడుపుకుంటున్నాను చూడండి.
మెత్తగా తడుపుకుంటున్నాను ఇప్పుడు.
సో.
సో నేను ఎట్లా అంటే టూ పీసెస్ చేసి పెడుతున్నాను. ఒకటే ముద్ద చేసి పెడితే ఏమవుతుందంటే మనకి ఇట్లా మురుకులు ఒత్తేటప్పుడు కొంచెం స్ట్రాంగ్ గట్టిగా అయిపోతుంది అనమాట అది ఒత్తేది మిషన్. సో నేను రెండు పార్ట్స్గా పెట్టి ప్రెస్ చేస్తున్నాను. సో నాకు ఇది తొలుత బోనాల పండుగ కాబట్టి మాకు నేను ఫస్ట్ బొట్టు పెడుతున్నాను. నేను చిన్న గరిటె పైన వేసి వేస్తున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి చిన్న కడాయి పెట్టుకున్నాను. మనం చిన్న గరిటె పైన వేస్తే కనుక ఒక వాయకి రెండు పడుతున్నాయి, ఒకటే పెద్దది వేస్తే కనుక ఒకటే వస్తుంది. సో కలర్ చేంజ్ అవ్వాలి, ఇది ఎల్లో కలర్ నుంచి కొంచెం రెడ్డిష్గా మారాలి, అప్పుడు క్రంచీగా వస్తాయి. కొంచెం సేపు ఎంత కొంచెం సిమ్లో పెట్టుకుంటూ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇట్లా రెడ్డిష్ కలర్లో వస్తే బాగుంటుంది, క్రంచీనెస్ ఉంటుంది.